ప్రధాని నరేంద్ర మోదీ 3 రోజుల విదేశీ పర్యటనకు వెళ్లారు. రష్యా అధ్యక్షుడు పుతిన్ ఆహ్వానం మేరకు మొదట రష్యా వెళ్లారు. ఇవాళ, రేపు రష్యాలో పర్యటించనున్న మోదీ పుతిన్తో కలిసి 22వ వార్షిక శిఖరాగ్ర సదస్సులో పాల్గొంటారు. ఈ సందర్భంగా పలు అంశాలపై వ్యూహాత్మక చర్చలు జరపనున్నారు. రష్యా బయలుదేరడానికి ముందు ఎక్స్ వేదికగా స్పందించిన మోదీ రానున్న 3 రోజులు రష్యా, ఆస్ట్రియాలో పర్యటించనున్నట్లు వివరించారు. కాలం పెట్టిన పరీక్షలకు నిలిచిన స్నేహాన్ని మరింత బలోపేతం చేసుకునేందుకు ఈ పర్యటనలు ఉపయోగపడనున్నాయని పేర్కొన్నారు. ద్వైపాక్షిక వాణిజ్యం, ఆర్థిక సంబంధాలు, శాస్త్ర, సాంకేతిక పరిశోధన వంటి రంగాలపై మోదీ, పుతిన్ దృష్టి సారించనున్నట్లు రష్యాలో భారత రాయబారి వినయ్ కుమార్ తెలిపారు. ఈ చర్చల ద్వారా ఆశించిన స్థాయి ఫలితాలు ఉండొచ్చని విశ్వాసం వ్యక్తం చేశారు. మరోవైపు ఈ నెల 9, 10 తేదీల్లో మోదీ ఆస్ట్రియాలో పర్యటిస్తారు. 40 ఏళ్లలో ఆస్ట్రియాలో పర్యటిస్తున్న తొలి ప్రధాని మోదీనే కావడం విశేషం. ఆస్ట్రియాతో ద్వైపాక్షిక బంధాన్ని మరింత బలోపేతం చేసుకుంటామని ప్రధాని మోదీ తెలిపారు.